ఏడాది కాలంలోనూ టెస్టుల్లో సొంత గడ్డపై టీమిండియాకు మరో వైట్ వాష్ ఖాయమైంది. గౌహతి వేదికగా సౌత్ ఆఫ్రికాతో జరుగుతున్న రెండో టెస్టు మ్యాచ్లో టీమిండియా ఓటమికి చేరువలో ఉంది. తొలి టెస్టులో ఓడిపోయామైన కసితో మన వాళ్ళు ఈ మ్యాచ్లో చాలా బాగా కంబ్యాక్ చేస్తారని మోటా అనుకున్నాం. కానీ మూడో రోజు మన వాళ్ళ చెత్త బ్యాటింగ్ చూశాక టీమిండియా బ్యాటర్లు టెస్ట్ క్రికెట్ ఆడటం ఎప్పుడో మర్చిపోయారనిపించింది. పిచ్చు బ్యాటింగ్కు అనుకూలంగా ఉన్నప్పటికీ మన వాళ్ళు వికెట్లు పారేసుకున్న తీరు చూశాక టెస్టు మ్యాచ్ చూడాలంటేనే భయమేస్తుంది. బ్యాటింగ్ చేయడానికి పిచ్చు మొదటి రెండు రోజులంతా ఈజీగా లేకపోయినప్పటికీ మనం కూడా ఒక మంచి స్కోర్ సాధించేందుకు అనుకూలంగా ఉంది. కానీ మన బ్యాటర్లు పరమ చెత్తగా ఆడారు. 9వ స్థానంలో బ్యాటింగ్కు వచ్చిన టేలెండర్ Kuldeep Yadav ఆడినన్ని బంతులు కూడా ఏ ఒక్క బ్యాటర్ ఆడలేకపోయాడంటేనే ఎంత చెత్తగా ఆడారో అర్థం చేసుకోవచ్చు. మొత్తంగా ఈ టెస్ట్ సిరీస్లో భారత్ తరఫున ఒక ఇన్నింగ్స్లో అత్యధిక బంతులు ఎదుర్కొన్నది కుల్దీప్ యాదవే. పరిస్థితిని చూస్తుంటే హెడ్ కోచ్ గౌతమ్ గంభీర్కు ఎలాగైనా ఆ పదవి పోగొట్టి ఇంటికి పంపించడమే లక్ష్యంగా భారత జట్టు ఆడుతుందేమో అనిపిస్తుంది. పాపం గంభీర్, ఆయనను చూస్తుంటే జాలేస్తుంది. నిజానికి మనం గంభీర్ సెలక్షన్ నిర్ణయాలను తప్పుపడుతూ కూర్చున్నాం. కానీ మన వాళ్ళు టెస్టులో బ్యాటింగ్ చేయడం మర్చిపోయిన సంగతిని గుర్తించనే లేదు. నిజానికి గతంలోనూ భారత జట్టుకు ఇలాంటి పరిస్థితులు ఎదురయ్యాయి. కానీ అది విదేశాల్లో, ఇలా స్వదేశంలోనే టీమిండియాకు ఇలాంటి పరిస్థితి రావడం దారుణమనే చెప్పుకోవాలి. మూడో రోజు తొలి ఇన్నింగ్స్లో 9 పరుగుల ఓవర్ స్కోర్తో బ్యాటింగ్ ప్రారంభించిన టీమిండియాకు ఓపెనర్లు Yashasvi Jaiswal, కేఎల్ రాహుల్ మంచి ఆరంభాన్నిచ్చారు. తొలి వికెట్కు హాఫ్ సెంచరీ భాగస్వామ్యాన్ని నెలకొల్పారు. ఈ క్రమంలో ఇద్దరు కూడా క్రీజులో కుదురుకున్నారు. దీంతో ఇద్దరు భారీ ఇన్నింగ్స్ ఆడతారేమో అనిపించింది. కానీ స్పిన్నర్ కేశవ్ మహారాజ్ వేసిన 22వ ఓవర్లో స్లిప్స్లో మార్క్రమ్కు క్యాచ్ ఇచ్చి రాహుల్ అవుట్ అయ్యాడు. దీంతో 65 పరుగుల వద్ద ఇండియా తొలి వికెట్ కోల్పోయింది. 2 ఫోర్లతో 63 బంతుల్లో 22 పరుగులు చేశాడు రాహుల్. ఆ తర్వాత వన్ డౌన్ బ్యాటర్ సాయి సుదర్శన్తో కలిసి రెండో వికెట్కు 30 పరుగులు జోడించాడు Yashasvi Jaiswal. ఈ క్రమంలో హాఫ్ సెంచరీ కూడా పూర్తి చేసుకున్నాడు. టెస్టులో జైస్వాల్కు ఇది 13వ హాఫ్ సెంచరీ. అలాగే ఈ సిరీస్లో భారత్ తరఫున హాఫ్ సెంచరీ చేసిన తొలి బ్యాటర్ కూడా జైస్వాలే కావడం గమనార్హం. మొత్తంగా వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్లో 20వ 50+ స్కోర్. దీంతో WTCలో అత్యధిక సార్లు 50+ స్కోర్ సాధించిన రెండో ఓపెనర్గా నిలిచాడు. ఇక మంచి మంచి షాట్లాడుతూ మంచి టచ్లో కనిపించాడు జైస్వాల్. కానీ మరో స్పిన్నర్ ఆర్మర్ వేసిన 33వ ఓవర్లో ఆఫ్ సైడ్లో ఉన్న Marco Jansen దొరికిపోయాడు. 7 అడుగుల పొడవు ఉండే జాన్సన్ ముందుకు డైవ్ చేసి మంచి క్యాచ్ తీసుకున్నాడు. దీంతో 95 పరుగులకు టీమిండియా ఓపెనర్ల వికెట్ కోల్పోయింది. 7 ఫోర్లు 1 సిక్స్తో 97 బంతుల్లో 58 పరుగులు చేశాడు జైస్వాల్. ఆ తర్వాత టీమిండియా వికెట్లు వరుసగా టపటప రాలిపోయాయి. మరోసారి చెలరేగిన స్పిన్నర్ హార్మర్ 35 ఓవర్లో సాయి సుదర్శన్ పెవిలియన్ చేర్చాడు. 2 ఫోర్లతో 40 బంతుల్లో 15 పరుగులు చేశాడు సాయి. మిడ్ వికెట్లో రికెల్టన్ ఎక్సలెంట్ క్యాచ్ అందుకున్నాడు. ఆ తర్వాత క్రీజులోకి వచ్చిన రిషబ్ పంత్ ఎదుర్కొన్న రెండో బంతిని సిక్సర్ బాదాడు. దీంతో జట్టు స్కోర్ 100 దాటింది. టీ బ్రేక్ చివరి ఓవర్లో పేసర్ Marco Jansen బౌలింగ్లో ధ్రువ్ జురెల్ డకౌట్ అయ్యాడు. ఓ చెత్త షాట్ ఆడి మిడన్లో మహారాజ్కు దొరికిపోయాడు. టీ బ్రేక్ సమయానికి భారత జట్టు 4 వికెట్ల నష్టానికి 102 పరుగులు చేసింది. ముఖ్యంగా చివరి 4 ఓవర్లలోనే 3 వికెట్లు కోల్పోయింది. 29.5 ఓవర్ల పాటు సాగిన తొలి సెషన్లో 93 పరుగులు రాగా 4 వికెట్లు పడ్డాయి. తొలి సెషన్లో సౌత్ ఆఫ్రికా పూర్తిగా డామినేట్ చేసింది. టీ బ్రేక్ తర్వాత పరిస్థితి మరింతగా దిగజారింది. Marco Jansen దెబ్బకు మన బ్యాటర్లు వరుసగా పెవిలియన్కు క్యూ కట్టారు. జాన్సన్ వేసిన 38 ఓవర్లో కెప్టెన్ రిషబ్ పంత్ వికెట్ కీపర్కు క్యాచ్ అవుట్ అయ్యాడు.
8 బంతుల్లో 7 పరుగులు మాత్రమే చేశాడు పంత్. దీంతో 105 పరుగులకి టీమిండియా సగం వికెట్ కోల్పోయింది. కాసేపటి తర్వాత నితీష్ కుమార్ రెడ్డి కూడా జాన్సన్ బౌలింగ్లో మార్క్రమ్కు క్యాచ్ అవుట్ అయ్యాడు. ఒక ఫోర్తో 18 బంతుల్లో 10 పరుగులు మాత్రమే చేశాడు. నిజానికి నితీష్ కుమార్ రెడ్డి అంచనాలు అందుకోలేకపోతున్నాడని చెప్పుకోవాలి. ఆస్ట్రేలియాతో జరిగిన అరంగేట్ర సిరీస్ మినహాయిస్తే ఆ తర్వాత వరుసగా విఫలమవుతున్నాడు. 18 బంతుల్లో 6 పరుగులు చేసిన జడేజా కూడా జాన్సన్ బౌలింగ్లోని మార్క్రమ్కు క్యాచ్ అవుట్ అయ్యాడు. దీంతో 122 పరుగులకే 7 వికెట్లు కోల్పోయిన భారత్ పీకల కష్టంలో పడింది. ఒకానొక దశలో వికెట్ నష్టానికి 95 పరుగులతో ఉన్న భారత్ ఆ తర్వాత 27 పరుగుల వ్యవధిలోనే 7 వికెట్లు కోల్పోయింది. ఇక టీమిండియా కాసేపట్లో ఆల్అౌట్ కానుందనుకుంటున్న సమయంలో Washington Sundar, Kuldeep Yadav చక్కటి పోరాట పటిమ కనబర్చారు. గత టెస్టులో మూడో స్థానంలో బ్యాటింగ్కు పంపిన సుందర్ను ఈ మ్యాచ్లో 8వ స్థానంలో పంపించారు. కాగా కుల్దీప్, సుందర్ కలిసి రెండో సెషన్లో మరో వికెట్ పడకుండా చక్కగా ఆడారు. చెత్త ఆటతో ప్రధాన బ్యాటర్లు విఫలమైన చోట వీరిద్దరు సౌత్ ఆఫ్రికా బౌలర్లను సమర్థవంతంగా ఎదుర్కొన్నారు. రెండో సెషన్ ముగిసే సమయానికి 8వ వికెట్కు అజేయంగా హాఫ్ సెంచరీ భాగస్వామ్యాన్ని నెలకొల్పారు. దీంతో లంచ్ బ్రేక్ సమయానికి 67 ఓవర్లలో భారత జట్టు 7 వికెట్ల నష్టానికి 174 పరుగులు చేసింది. 31 ఓవర్ల పాటు సాగిన రెండో సెషన్లో 72 పరుగులు రాగా 3 వికెట్లు పడ్డాయి. రెండో సెషన్లోనూ సఫారీల ఆధిపత్యం చెలాయించారు. సెషన్ ప్రారంభమైన కాసేపటి తర్వాత సుందర్, కుల్దీప్ల భాగస్వామ్యాన్ని స్పిన్నర్ హార్మర్ విడదీశాడు. హాఫ్ సెంచరీకి చేరువైన Washington Sundar 50 పూర్తి చేయకుండానే స్లిప్స్ మార్క్రమ్కు క్యాచ్ అవుటాడు. దీంతో సుందర్, కుల్దీప్ల 72 పరుగుల భాగస్వామ్యానికి తెరపడింది. వీళ్ళిద్దరే కలిసి 35 ఓవర్ల పాటు బ్యాటింగ్ చేశారు. కాగా ఈ సిరీస్లో భారత్ తరఫున ఓ వికెట్కు పరుగుల పరంగా, బంతుల పరంగా అత్యధిక భాగస్వామ్యం ఇదే కావడం గమనార్హం. కాగా సుందర్ వికెట్తో 194 పరుగులకు టీమిండియా 8 వికెట్లు కోల్పోయింది. మొత్తంగా 92 బంతులు ఎదుర్కొన్న Washington Sundar 2 ఫోర్లు 1 సిక్స్తో 48 పరుగులు చేశాడు. వెంటనే Kuldeep Yadav కూడా Marco Jansen బౌలింగ్లో స్లిప్స్లో మార్క్రమ్కి క్యాచ్ అవుటాడు. మొత్తంగా 134 బంతులు ఎదుర్కొన్న Kuldeep Yadav 3 ఫోర్లతో 19 పరుగులు చేశాడు. ఈ టెస్ట్ సిరీస్లో ఇప్పటివరకు టీమిండియా తరఫున ఒక ఇన్నింగ్స్లో అత్యధిక బంతులు ఎదుర్కొన్నది 9వ స్థానంలో బ్యాటింగ్కి వచ్చిన టైలెండర్ కుల్దీప్ యాదవే కావడం గమనార్హం. అంటే మన బ్యాటర్లు ఎంత దారుణంగా ఆడుతున్నారో అర్థం చేసుకోవచ్చు. ఈ వికెట్తో జాన్సన్ 5 వికెట్లను పూర్తి చేసుకున్నాడు. ఇండియాపై అతనికి ఇదే 5 వికెట్ల హల్. ఫీల్డర్గా మార్క్రమ్ కూడా 5 క్యాచ్లను పూర్తి చేసుకున్నాడు. 5 పరుగులు చేసిన బుమ్రాను అవుట్ చేసి చివరి వికెట్ను కూడా జాన్సన్ తీశాడు. దీంతో తొలి ఇన్నింగ్స్లో 83.5 ఓవర్ల పాటు బ్యాటింగ్ చేసిన టీమిండియా 201 పరుగులకు ఆల్అౌట్ అయింది. తొలి ఇన్నింగ్స్లో సౌత్ ఆఫ్రికా 489 పరుగుల భారీ స్కోర్ చేసిన సంగతి తెలిసిందే. తొలి ఇన్నింగ్స్లో టీమిండియా ఏకంగా 288 పరుగులు వెనుకబడి ఫాలో అన్లో పడింది. కానీ నాలుగో ఇన్నింగ్స్లో బ్యాటింగ్ చేయడం కష్టం కావడంతో సౌత్ ఆఫ్రికానే మళ్లీ బ్యాటింగ్ చేసింది. తొలి ఇన్నింగ్స్లో సౌత్ ఆఫ్రికా బౌలర్లో Marco Jansen 6 వికెట్లతో చెలరేగాడు. అతను బ్యాటింగ్లోనూ 93 పరుగులు చేశాడు. దీంతో ఈ టెస్ట్ మ్యాచ్లో Marco Jansen ఆల్రౌండ్ ప్రదర్శన ఇచ్చాడు. హార్మర్ 3 వికెట్లు తీశాడు. మహారాజ్ 1 వికెట్ తీశాడు. అనంతరం రెండో ఇన్నింగ్స్లో బ్యాటింగ్ ప్రారంభించిన సౌత్ ఆఫ్రికా మూడో రోజు ఆట ముగిసే సమయానికి వికెట్లేమి కోల్పోకుండా 26 పరుగులు చేసింది. సఫారీలు 314 పరుగుల ఆధిక్యంలో ఉన్నారు. మూడో సెషన్ కూడా సౌత్ ఆఫ్రికాని డామినేట్ చేసింది. మొత్తంగా మూడో రోజు కూడా పూర్తిగా సఫారీల ఆధిపత్యమే కొనసాగింది. ఇక ఈ వీడియోకు లైక్, కామెంట్, షేర్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.